కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు రచించిన మరొక గ్రంథాన్ని మనం ప్రారంభించుకుందాం ఈరోజు. విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి? ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తే అది ఒక కవచంలా మనల్ని రక్షిస్తుంది అని మన స్వామివారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అయితే అది అర్థానుసంధానం అయితే మరింత ఫలవంతం అవుతుందని మన స్వామివారి కృపతో సహస్రనామాల అర్థాలని మనకి కటాక్షించారు. సుమారు ఏడు సంవత్సరాల పాటు శరణ్య పత్రికలో ధారావాహికంగా వచ్చాయి. విష్ణు సహస్రనామాలకి ఎంతోమంది విపుల వ్యాఖ్యానాలు రాశారు. కానీ మన ఆచార్యులు రచించిన ఈ ఈ గ్రంథం భాషాజ్ఞానం కొద్దిగా ఉన్నవారు కూడా చదువుకోవడానికి వీలుగా సరళమైన భాషలో ఉన్నది. దీనిని మరింత మందికి అందించాలని శరణ్యలో వచ్చిన వ్యాసాలన్నింటినీ కూడా ఒక కోశంగా మనకి అందించారు స్వామివారు. విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నప్పుడు అర్థానుసంధానంతో చేస్తే ఇంకా బాగుంటుంది అని మన ఆచార్యులు చాలా క్లుప్తంగా భావం తెలిసేలాగా మనకి నామాలకి అర్థాన్ని వివరించారు. విష్ణు సహస్రనామ స్తోత్రం గొప్పతనం ప్రసిద్ధంగా అందరికీ తెలిసిందే కనుక ఆ వివరణ ఆ వివరణ ఇవ్వట్లేదు అని చెప్పి స్వామివారు రాశారు. ఇక ఇక్కడి నుంచి మన స్వామివారి మాటల్లో విష్ణు సహస్రనామాలకి అర్థాన్ని మనం తెలుసుకుందాం. విష్ణు సహస్రనామ స్తోత్ర గొప్పతనం ప్రసిద్ధంగా అందరికీ తెలిసిందే కనుక ఆ వివరణము ఇచ్చుటలేదు. ప్రతి స్తోత్రములోనూ పూర్వపీఠిక, ఉత్తర పీఠిక అని రెండు ఉంటాయి. పూర్వపీఠికలో ఆ స్తోత్రం ఎప్పుడు బయలుదేరిందో, ఎలా బయలుదేరిందో, ఎందుకు బయలుదేరిందో, ఎవరు ఎవరితో చెప్పారో మొదలైన వివరాలు ఉంటాయి. ఈ స్తోత్రంలో శుక్లాంబరధరం అనే శ్లోకం నుంచి ప్రారంభించి యాని నామాని గౌణాని అనే శ్లోకం వరకు పూర్వపీఠిక అని చెప్పుకోవచ్చు. అటు తర్వాత ధ్యాన శ్లోకములు ప్రారంభం అయ్యే వరకు ఋషి, ఛందస్సు మొగల మొదలైన వివరాలు ఉన్నాయి. అలాగే ప్రతి స్తోత్రానికి ఉత్తర పీఠికలో ఆ స్తోత్ర పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి, దాని మహాత్మ్యం ఏమిటో వివరించబడుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఇతీదం కీర్తనీయస్య ఈ శ్లోకం దగ్గర నుంచి ఉత్తర పీఠిక ప్రారంభమవుతుంది.
ఆ పూర్వపీఠికను ఈ ఉత్తర పీఠికను కూడా ప్రతివారు తప్పకుండా తెలుసుకుని ఉండాలి. అయితే నిత్యపారాయణలో ఇవి లేకపోయినా పర్వాలేదు. అంటే ధ్యాన శ్లోకం దగ్గర నుండి పారాయణ చేస్తే చాలు. శక్తి ఉన్నవారు, అవకాశం ఉన్నారు ఉన్నవారు మొత్తం అంతా పారాయణ చేయవచ్చు, అందులో దోషమేమీ లేదు. పూర్వపీఠికలోనూ ఉత్తర పీఠికలోనూ ఉండే విషయం చాలా వరకు ప్రసిద్ధమే కనుక ధ్యాన శ్లోకాల నుండి ప్రారంభిస్తాము ఈ వ్యాస పరంపరను. ప్రతి స్తోత్రానికి ముందు ధ్యానం తప్పనిసరి. అంటే తాము స్తోత్రం చేయబోయే దేవతను తమ మనస్సులో దృఢంగా నిలుపుకొని దర్శిస్తూ పారాయణ చేయాలి. ఆ దేవత ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియపరిచేవే ధ్యాన శ్లోకములు. అంతేకాదు, ఫలాన్ని అనుసరించి ధ్యానములోని రూపం మారుతుంది. అందుచేత స్తోత్ర ప్రయోజనమును అనుసరించి ధ్యాన శ్లోకాలు ఏర్పాటు చేయబడతాయి. మన ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేత స్తుతించబడేవాడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన సృష్టి స్థితి సంహారకర్త. వాక్కులతో కానీ మనసుతో కానీ ఆయన గురించి పరిపూర్ణంగా మనం చెప్పలేం. అటువంటి స్వామిని మనం ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసేటప్పుడు మన మనస్సులో స్థిరంగా ఎటువంటి రూపం నిలవాలో అద్భుతంగా వర్ణిస్తారు క్షీరోదన్వత్ ప్రదేశే అనే శ్లోకం దగ్గర నుండి ఐదు శ్లోకాలలో. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తున్న వారికి ఐశ్వర్యము మొదలైన లౌకిక ఫలాలే కాకుండా సాక్షాత్ పరమపదం కూడా లభిస్తుంది. అందుచేత తదనుగుణంగా ఈ ధ్యాన శ్లోకాలు ఏర్పాటయ్యాయి. ఈ శ్లోకాల్ని చదువుతూ దానిలో వర్ణించబడిన రూపురేఖ విలాసములతో ఉన్న నారాయణమూర్తి మన ఎదురుగా వేంచేసి ఉన్నట్లు భావించాలి. ఆ భావన ఎంత దృఢంగా ఉండాలంటే మనం చూస్తున్న ఇతర వస్తువుల వలె స్పష్టంగా కనిపించాలి. కొంచెం ప్రయత్నం చేస్తే ఇది సాధ్యమే. చిన్న ప్రయోగం చెప్తాము, అభ్యాసం చెయ్యండి. ఇలా ధ్యానం చేయడం సులువు అవుతుంది. వెలుగు తక్కువగా ఉన్న గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. స్థిరంగా కూర్చుని దానివైపే చూడండి. మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయని ప్రదేశంలో కూర్చోవాలి సుమండి. మీరు ఇతరులతో మాట్లాడడం కానీ ఇతరులు మీతో మాట్లాడడం కానీ జరగకూడదు. అలా రెప్ప వేయకుండా కాసేపు దీపాన్ని చూసి నెమ్మదిగా కనురెప్పలు మూయండి. కనురెప్పలు మూసినా ఆ దీపమే కాసేపు కనిపిస్తుంది. కొన్ని క్షణాల్లోనే దీపం దృశ్యం మాయమైపోతుంది. మళ్ళీ కళ్ళు తెరవండి. మరికొద్దిసేపు దీపాన్ని చూడండి. మరికొద్దిసేపు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నప్పుడు కనిపించే దీపాన్ని పరిశీలించండి. అంతలో మాయమైపోతుంది దీపం. మళ్ళీ కళ్ళు తెరవండి. కళ్ళు మూసుకున్నప్పుడు దీపంలోని ఏ ఏ భాగాల్ని పరిశీలించదలుచుకున్నారో వాటిని గుర్తించండి. ఉదాహరణకి జ్వాల ఎంత పొడుగ్గా ఉంది, ఎక్కడ లావుగా ఉంది, ఎక్కడ సన్నగా ఉంది, నిప్పురవ్వలు వస్తున్నాయా, ఎక్కడ నీలంగా ఉంది, ఎక్కడ ఎర్రగా ఉంది మొదలైనవి.
మళ్ళీ కళ్ళు మూసుకోండి. మీరు గుర్తించిన ఆ భాగాల్ని కళ్ళు మూసుకున్నప్పుడు కనిపించే దీపంలో గుర్తించడానికి ప్రయత్నం చేయండి. ఇలా కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఆ దీపం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో కళ్ళు మూసినప్పుడు కూడా అంతే స్పష్టంగా కనిపించే వరకు అభ్యాసం చెయ్యండి. మీరు ఆసక్తిగా చెయ్యాలి కానీ ఇదొక ఆటలా మంచి ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకు కనిపించడం లేదు అని ఒక పట్టుదల వస్తుంది. అంతే, మీరు విజయం సాధించేశారు. ఇప్పుడు మీ ఇంట్లో అందంగా ఉండే శ్రీమన్నారాయణ ఫోటో కానీ క్యాలెండర్ కానీ ఎదురుగా పెట్టుకోండి. ఇప్పుడు గది చీకటిగా ఉండకూడదు, కానీ మీ ముఖం మీద వెలుగు పడకూడదు. ఆ ఫోటో మీద మాత్రం మంచి వెలుగు పడుతూ ఉండాలి. ఇదివరకులాగే ప్రాక్టీస్ ప్రారంభించండి. ఏకాగ్రతతో ఫోటోలో ఉన్న స్వామిని చూడండి. కిరీటం, నేత్రాలు, అదరాలు, కంఠము, వక్షస్థలము, ఆభరణాలు, పాదములు అన్నీ జాగ్రత్తగా చూసి గుర్తుపెట్టుకోండి. కళ్ళు మూసుకుని మళ్ళా మీ ఎదురుగా మీకు కనిపిస్తున్న ఆ రూపంలో ఈ భాగాలన్నీ చూడడానికి ప్రయత్నం చేయండి. దృశ్యం చెదిరిపోగానే మళ్ళీ కళ్ళు తెరవండి, మళ్ళా చూడండి. ఇలా కొంతకాలం ఉత్సాహంతో అభ్యాసం చేసేవారికి ఆ శ్రీమన్నారాయణ మూర్తి రూపం మీ కన్నుల ముందు ఏ పని చేస్తున్నా మాటిమాటికి గోచరిస్తూ ఉంటుంది. ఇందులో సందేహం లేదు. ప్రయత్నించి చూడండి. అలా మీరు దర్శనం చేసుకునే మూర్తి ఎలా ఉండాలో అక్షర రూపంగా వివరిస్తున్నారు విష్ణు సహస్రనామ స్తోత్రం మొదటి ధ్యాన శ్లోకంలో. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలాక్లప్తాసనస్థః స్ఫటికమణినిభైః మౌక్తికైః మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైః ఉపరివిరచితైః ముక్తపీయూషవర్షైః ఆనందీనః పునీయాత్ అరినళ్నగదా శంఖపాణిః ముకుందః. ఈ ధ్యాన శ్లోకం చదువుతున్నప్పుడు ఈ క్రింది విధంగా ధ్యానించాలి. బ్రహ్మాండమైన సముద్రం, పెద్ద పెద్ద ఇసుక దిబ్బలతో కనుచూపు మేర అద్భుతమైన సౌందర్యంతో ప్రకాశిస్తోంది ఆ సముద్ర తీరం. ఆ సముద్రంలో ఉన్నది ఉప్పు నీరు కాదు, తెల్లని పాలు, అంటే పాల సముద్రం అన్నమాట. కెరటములు ఎగిరెగిరి పడుతున్నాయి, ఇసుక దిబ్బలను తాకుతున్నాయి. విశాలమైన ఆ ఇసుక దిబ్బల్లో ఏవో మెరుస్తున్నాయి. ఏమా అని దగ్గరికి వెళ్ళి చూశారు. అవన్నీ వజ్రమణులు, అత్యంత నిర్మలంగా ఉన్నాయి. అంతలో అక్కడ కనిపించింది ఒక అద్భుతమైన దివ్యమైన సింహాసనం.
ముత్యముల మాలలతో సంపూర్ణంగా అలంకరించబడి ఉంది. ఆ సింహాసనం మీద మహా ఆనందంతో శంఖం, చక్రము, గద, పద్మము ధరించి ఊహింపశక్యం కాని అందమైన దేహంతో వేంచేసి కూర్చుని ఉన్నారు శ్రీమన్నారాయణమూర్తి. ఆయన దివ్య దేహమంతా ముత్యముల వరసలతో అలంకరించబడి ఉంది. ఆకాశం నుండి అనేక మేఘాలు అమృత వర్షాన్ని కురిపిస్తున్నాయి. అత్యంత కరుణతో, ప్రేమతో, వాత్సల్యంతో మన వైపు చూస్తూ ఉన్న ఆ శ్రీమన్నారాయణ్ణి దృఢంగా భావించండి. ఆయనే మనల్ని రక్షించేవాడు అని నిర్ణయం చేసుకోండి. మనస్సు అంటే ఆలోచనల పుట్ట. ధ్యానం చేయడానికి మనసు నిలబడే మార్గాన్ని చెప్పాం కదా, కానీ ఆ ప్రయత్నం చేస్తున్నామని కొంతమంది తెలియపరిచారు. కానీ వారికి కొన్ని సందేహాలు వచ్చాయి, తీరుద్దాము అని అన్నారు. మనస్సు అంటే ఆలోచనల పుట్ట అని తెలుసుకోండి. ఏకాగ్రత, ధ్యానము అంటే ఆ మనస్సుని ఒక చెట్టు కొమ్మపై నుండి ఇంకొక చెట్టు కొమ్మపైకి ఎగిరే కోతిలా చంచలంగా ఉండనివ్వక ఒకే ఆలోచనపై స్థిరంగా ఉంచడము అని అర్థం. కోతి అనేక చెట్ల మీదకి ఎగురుతూ ఉంటుంది కదా, దానిని ఒకే చెట్టు మీద కొమ్మల మీద మాత్రమే సంచరించేటట్టు చేయగలిగితే కొంత విజయం సాధించినట్లే. ఒక కొమ్మ మీదే ఉంచగలిగితే మరికొంత విజయం, కదలకుండా ఉంచగలిగితే ఇంకా విజయం. అలాగే మన మనస్సును శుభాశ్రయుడైన భగవంతుని రూపురేఖా విలాసములను, అవయవ సౌందర్యములను, గుణగణములను అనుసంధానం చేసుకుంటూ అనుభవిస్తూ ఉండడానికి మొదట అలవాటు చేయాలి. తర్వాత ఆయన దివ్యమంగళ విగ్రహం పైన స్థిరంగా నిలుపుకోవాలి. అదే ప్రక్రియ కొనసాగుతోంది ఈ ధ్యాన శ్లోకాల వరుసలో. శ్లోకంలో ప్రతి పదానికి అర్థం ఏ పుస్తకం చూసినా లభిస్తుంది కనుక ఇక్కడ అవి వ్రాయడం లేదు, భావాన్నే పొందుపరుస్తున్నాం. ఆ భావాలు కూడా గొలుసులా సాగాలి. మనస్సు అలవాటు ఏంటంటే విషయాల గురించి గొలుసుకట్టుగా ఆలోచించడం. దానికి అలవాటైన పద్ధతిలోనే శ్లోకాల భావాల్ని ఒక గొలుసుగా ఆలోచింప చేయడానికి ప్రయత్నిద్దాం మనం. సరే, జ్ఞాపకం ఉందా? సముద్రపు ఒడ్డున ఉన్నాం మనం. అత్యద్భుతమైన దివ్య సింహాసనం మీద హుందాగా వేంచేసి ఉన్నారు స్వామి. అంతటి సౌందర్యాన్ని ఏనాడు మనసుతో కూడా ఊహించలేని మనము ఆయన దివ్యమంగళ విగ్రహం వైపు కళ్ళప్పగించి అలా చూస్తూ ఉండిపోతున్నాం. వారి దివ్యమంగళ విగ్రహంలో ఏ అవయవంపై మన దృష్టి నిలిచినా అక్కడి నుండి అవి మరలడానికి మరిష్టపడడం లేదు.
వెనుకన వినిపిస్తోంది సముద్రపు ఘోష. అలల తాకిడికి ఒక విచిత్రమైన శబ్దం వస్తోంది. స్వామి శరీరాన్ని మైమరచి దర్శిస్తున్న మన చెవులకు ఎక్కడి నుంచో సుదూర తీరాల నుంచి సన్నగా మెల్లగా స్పష్టంగా వినిపిస్తోంది తర్వాతి శ్లోకం. భూపాదౌ యస్య నాభిః వియతసురనిలః చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాసాః శిరోజ్యౌః ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం సురనరకగో భోగిగంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. సింహాసనంపై టీవీగా వేంచేసి కూర్చున్న స్వామిని తదేకంగా చూస్తున్న మన నేత్రముల ముందు నుండి ఆ దృశ్యం క్రమంగా మారిపోతోంది. అరే, ఇదేంటి? మన కంటికి స్పష్టంగా పరిమితమైన విగ్రహంతో కనిపిస్తున్న స్వామి హఠాత్తుగా అపరిమితంగా పెరిగిపోతున్నారు. ఆనాడు అర్జుని ముందర కూడా ఇలాగే పెరిగిపోయినారు కాబోలు. ఈ విశ్వమంతా వ్యాపించి కనిపిస్తున్నారు స్వామి. ఏవి ఆ సుకుమారమైన పాదాలు? అరే, ఈ భూమి అంతటా ఆయన పాదాలే. మరి ఆకాశము ఇదేంటి ఆయన నాభిస్థానంగా కనిపిస్తోంది? ఓహో, ఈ చల్లటి వాయువు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసములలో వ్యక్తమవుతున్న ప్రాణవాయువే కాబోలు. మరి సూర్యచంద్రులు ఎక్కడ ఉన్నారు? ఆ అదిగదిగో ఆయన నేత్రాల స్థానంలో కనిపిస్తున్నారు. ఆ చెవులేంటి దిగంతముల వరకు ఉన్నాయి? ఆశ్చర్యం, అంతరిక్షమే ఆయన శిరస్సా? అమ్మో, ఆయన ముఖం అగ్నిహోత్రంలా ఉంది. విశాల వినీల సముద్రము ఆయన ధరించిన వస్త్రమే. దేవతలు, మనుష్యులు, పక్షులు, గోవులు, సర్పములు, గంధర్వులు, రాక్షసులు వీరందరూ ఈ స్వామి లోపలనే అతి విచిత్రంగా ఆనందిస్తున్నారు. ఆహా, ఈయన కదా ఈ మూడు లోకములకు అంతర్యామిగా ఉండి వానిని తన వశములో ఉంచుకొని ఎక్కడ చూసినా తానే అయ్యి అంతటా వ్యాపించి ఉన్న మా ప్రభువు సాక్షాత్ మహావిష్ణువు. ఆయనకు నేను శిరసా నమస్కరిస్తున్నాను. కానీ నేను ఈ రూపాన్ని చూడలేనేమో. ఆనాడు అర్జునుడంతటి వాడే చూడలేక స్వామిని ప్రార్థించాడు విశ్వరూపాన్ని ఉపసంహరించుకోమని. మరి నేను ప్రార్థిస్తాను, స్వామి నాకు ప్రీతమమైన రూపాన్ని దర్శింపచేయమని అంటూ నమస్కరించడానికి వంచిన తలను కొంచెం ఎత్తి పైకి చూశాను. ఆశ్చర్యం, ఆశ్చర్యం! నా మనస్సులో మెదిలిన భావాన్ని ఆ క్షణంలోనే స్వామి గ్రహించేశారు.
పాలకడలిలో శేషశయనుడై లక్ష్మీ సమేతుడై నన్ను అనుగ్రహిస్తూ సాక్షాత్కరించారు. నా స్వామిని చూస్తూ నాకు తెలియకుండానే నా పెదవులు పదములను ఉచ్చరిస్తున్నాయి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అబ్బా, ఇంతకు ముందు చూసిన ఆ విశ్వరూపం ఎంతటి ఉద్వేగాన్ని కలిగించిందో ఈ రూపము అంతటి ప్రశాంతతని కలిగిస్తోంది. చూసే కొద్దీ ఇంకా చూడాలని అనిపిస్తోంది. ప్రశాంతత అంటే అదే మరి. ఇదివరకు కూర్చుని ఉండడంలో సౌందర్యాన్ని సేవించాను, ఇప్పుడు ఇంకొక సౌందర్యాన్ని దర్శింపచేస్తున్నారు. స్వామి శేషతల్పంపై శయనించి ఉన్నారు. తెల్లటి శేషుడు, నల్లని స్వామి, ఎంత బాగుందో. నాభి ఎందు కమలము ఉంది. అదో విచిత్ర సౌందర్యమే మరి. చూడండి ఆ టీవీ, అంతటి టీవీ ఇంకెవరికీ లేదు. అవును, మరి ఆయన దేవతలకు కూడా ప్రభువు కదా, అలాగే ఉండాలి. పరిమితంగా ప్రస్తుతం కనిపిస్తున్న అపరితమైన తత్ అపరిమితమైన తత్వం అది. ఆకాశంలా విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడు. వర్షాకాలంలో నీటితో నిండి ఉన్న మేఘము లాంటి శరీర వర్ణము ఎంత హృదయ రంజకంగా ఉన్నదో. ఈయనే సుమా సుహాశ్రయుడయ్యి యోగుల హృదయాల్లో నిలిచేవాడు. అసలు ఈయనకి ఇంతటి ఆకర్షణ కలగడానికి కారణమైన లక్ష్మీదేవి అదిగో ఆ పక్కనే ఉన్నారు. ఆమెతో కూడి ఉన్నారు కనుకనే మనోహరంగా ఉన్నారు. ఆ నేత్రాలు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో, కమలాంబలు వలె ఉన్నాయి కదా. మన వైపే చూస్తూ ఉండడం వలన నేత్రములు వాత్సల్యంతో మరింత విప్పారి ఉన్నాయి. ఈయన భవభయహరుడట, సంసార భీతిని పోగొట్టేవాడన్నమాట. సమస్త లోకములకు నాథుడు ఈయనే. ఓ స్వామి, నీకు నమస్కరిస్తున్నాను అంటూ నమస్కరించాం. కానీ జి చిన్న జంకు కలుగుతోంది. ఆయన సర్వలోకములకు నాథుడు, నేనేదో ఒక మారుమూల మసిలే క్షుద్రుణ్ణి, నాకు ఆయన సేవ లభిస్తుందా? ఈ ఆలోచన మెదలిన క్షణంలోనే ఆయన భావగ్రాహి గనక ఇంకా దగ్గరగా తన దివ్యమంగళ విగ్రహాన్ని దర్శింపచేస్తున్నాడు. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
సర్వలోకములకు ఆయన నాథుడు కనుక నేనేదో మూలమసలే క్షుద్రుణ్ణి కనుక అని ఆయన నుంచి దూరం అవ్వక్కర్లేదట. ఆయన మేఘశ్యాముడు, మేఘం వలె నల్లనైన దేహవర్ణం కలవాడు. సరైన పోలిక కదూ. మేఘం ఎంత ఉదారమైందో మనకు తెలుసు. మరి వీడు ఉన్నతుడు, వీడు అధముడు అనే తేడా లేకుండా, వీడు మంచివాడు వీడు కాదు అనే భేదభావం చూపించకుండా ఉదారంగా అందరిపైన తన వద్దనున్న జలనిధిని కురిపిస్తుంది మేఘం. మన స్వామి కూడా అటువంటి వాడే. తన కృపా కటాక్ష వర్షమును అందరిపైన జల్లులా కురిపిస్తూనే ఉంటాడు. తాపం గలవారు వర్షపు జల్లుల్లో తడవడానికి ఉత్సుకత చూపిస్తారు. సంసార తాపతప్తులు అంతే. ఆయన దర్శిస్తే చాలు చల్లబడిపోతారు. ఆ నల్లని మేఘవర్ణ శరీరానికి సరిగ్గా సరిపోయిన రంగు గల వస్త్రం ధరించాడు ఆయన. పీతకౌసేయవాసం, పచ్చని పసుపు రంగుతో మెరిసిపోతున్న పట్టు వస్త్రం బంగారు జరీ చేయబడినట్లున్నది కదూ. ఆ నల్లటి వక్షస్థలం పైన కొట్టవచ్చినట్లు స్పష్టంగా కనిపిస్తోంది ఒక పుట్టుమచ్చ. ఓహో, దీనినే కాబోలు శ్రీవత్సం అంటారు. ఇది మరి ఆయనకే అసాధారణము. ఆ పుట్టుమచ్చతో పోటీ పడుతూ తన అందాల్ని విరజిమ్ముతోంది కౌస్తుభరత్నం. నిజానికి ఆ కౌస్తుభానికి ఆ అందం ఆయన వక్షస్థలంపై చేరి ఉండడం వలన వచ్చిందే. ఆ అమరికను రెప్పవేయకుండా సేవిస్తూ అనుభవిస్తున్నారు. ఎంతోమంది పుణ్యపురుషులు పిల్లవాడు తండ్రిని చూసి మురిసిపోతుంటే, మురిసిపోతున్న పిల్లవాడిని చూసి తండ్రి ముచ్చటపడ్డట్లు తనను సేవిస్తూ మైమరిచిపోతున్న పుణ్యపురుషుల్ని ప్రేమతో చూస్తున్న ఆయన నేత్రాలు తామరరేకుల వలె ఎంత సుదీర్ఘంగా ఉన్నాయో. ఆ నేత్రములే నన్ను నీకు దాసునిగా చేసుకుంటున్నాయి స్వామి. ఇదిగో నమస్కరిస్తున్నాను. అంతటా వ్యాపించి ఉన్న నీకు ఎలా నమస్కరించేది? ఓహో, వ్యాపించి ఉంటూనే నియమించగలిగే సర్వలోకైకనాథుడివా? ఇప్పుడు తెలిసింది ఎలా నమస్కరించాలో. నమస్కరిద్దామని కళ్ళు తెరిచేసరికి ఆశ్చర్యంగా మారిపోయింది దృశ్యం. ఒక పెద్ద ఉద్యానవనం, రంగురంగుల రకరకాల పుష్పాలు, మధ్యలో ఒక పెద్ద ఊయల. అందులో మరీ నెమ్మది కాకుండా మరీ జోరుగా కాకుండా మన స్వామి హాయిగా ఊగుతూ దర్శనమిస్తున్నారు. అసలు ఆ ఊపు ఏదో శ్లోకానికి అనుగుణంగా ఉన్నట్లుందే. అబ్బే కాదు, ఆయన ఊయల్లో ఊగుతుంటే వచ్చే శబ్దమే శ్లోకంగా మారినట్లుంది. ఊయల దూరంగా వెళ్ళినప్పుడు ఒక పదం వినిపిస్తుంది, దగ్గర రాగానే మరో పదం వినిపిస్తుంది. దూరంగా సేవ సాయించినప్పుడు ఆయన దివ్యమంగళ విగ్రహం ఎలా గోచరిస్తోందో ఒక పదం తెలియపరుస్తోంది. దగ్గరగా వచ్చినప్పుడు ఆ పదంలోని భావమే రూపుదాల్చి సాక్షాత్కరిస్తోంది. ఏమా పదములు? ఏది ఆ శ్లోకం? శశంకచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. దూరంగా వెళ్ళింది ఊయల. ప్రస్ఫుటంగా కనిపిస్తాయి శంఖచక్రాలు రెండు. అవి ఆయుధములా కావు, ఆభరణములే. సర్వశక్తిమంతుడికి సంకల్పమాత్రంతోటే సమస్తాన్ని నియమించగలిగిన వాడికి ఆయుధాలెందుకు? ఆ అందానికి ధరించిన ఆభరణములు కానీ ఆ శంఖచక్రాల అందం పూర్తిగా సేవించనేలేదు. ఇంతలో అదుగదుగో దగ్గరగా వస్తోంది ఊయల. శిరస్సు పైన రత్న ఖచిత కిరీటం, చెవులకి భుజముల వరకు వేలాడుతున్న మకర కుండలాలు ఎంత అందంగా ఉన్నాయో, ఊయల కదలికలకు ఎంత తమాషాగా ఊగుతున్నాయో. ఈ కుండలముల సౌందర్యం కూరత్తాళ్వాన్నే అయోమయంలో పడేసిందట. వారు ఓ పర్యాయము వరదరాజుల వారిని అడుగుతారు, నీ కుండలములు చెవులకి అలంకారములా, భుజశిరస్సులకు అలంకారములా, ఆ భుజశిరస్సులను తాకేటట్లుగా వ్రేలాడుచున్న కేశపాసమునకు అలంకారములా అని అడిగి చివరికి ఇదేమీ కాదు, ఆ కుండలాలు నా మనస్సుకు అలంకారములు అని మురిసిపోతారు కూరత్తాళ్వాన్. అయ్యో, ఇంతలో ఊయల దూరంగా జరుగుతోంది. ఊయల వేగానికి తెరచాపలా ఎగురుతోంది పట్టు పీతాంబరం. నాకు దూరంగా ఉండలేని స్వామి మరలా నా దగ్గరికి వచ్చారు. ఎంత చల్లటి చూపు! సరసీరుహేక్షణం అంటే ఇదే కాబోలు. ఊయల వేగానికి హారాలన్నీ కదులుతూ ఉంటే ఆ వక్షస్థలానికి అదో శోభగా ఉంది. చతుర్భుజములతో సేవ సాయించే స్వామికి శిరస్సు వంచి నమస్కరించడం కంటే నేను చేయగలిగేది ఏముంది? ఇవి ధ్యాన శ్లోకాలు. ఆ శ్లోకాలు చదువుతున్నప్పుడు మన మనస్సుల్లో కదలాడవలసిన భావాలు. ఇక నామంలోకి ప్రవేశించే ముందు, అంటే నామాల అర్థం తెలుసుకునే ముందు రెండు మాటలు చెప్పుకుందాం. మనం ఏదైనా ఒక పని చేసే ముందు ఆ పని గురించి సమర్ సమగ్రంగా తెలుసుకొని మరీ ముందుకు వెళ్ళడం సమంజసం. ఎందుకు చేస్తున్నామో అని తెలుసుకుంటే ఎలా చేయాలో తెలిసిపోతుంది. విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణ చేయాలి. ఎందుకు? నామములన్నీ వరుసగా చదువుతున్నాం. ఎందుకు? నువ్వెంతవాడివి, అంతవాడివి, అంత అందంగా ఉన్నావు, ఇంత మనోహరంగా ఉన్నావు అని అర్థమిచ్చే నామాల్ని వల్లవేయడంలో ఏమైనా అర్థం ఉందా? దీంతో భగవంతుడు సంతోషిస్తాడు కనుక చదవాలి. పొగిడితే భగవంతుడు సంతోషిస్తాడా? మన మామూలు మానవుల్లో ఎవరి చేతనైనా ఏదైనా పని చేయించుకోవాలంటే వారిని పొగుడుతాం. అలాగేనా ఇది కూడా? భగవంతుడు కూడా ఉబ్బురాయుడైనా మనలాగే? ఇదేం భగవంతుడు? దీనివల్ల లోకానికి ఏ ప్రయోజనం ఉంటుంది అసలు? ఇంతకు మించి ఆ సమయంలో చక్కగా సమాజానికి ఉపయోగించే ఏదైనా ఒక పనిని చేస్తే నలుగురికి ఉపకరించిన వారు అవుతాం కదా. ఏ పని చేయడానికి ఇష్టపడిన సోమరపోతులకు ఇలాంటి వ్యర్థమైన పారాయణలు వగైరాలు, అవునా?
కొందరికి ఇలాంటి ఆలోచనలు రాక తప్పవు. మరి కొంచెం లోతుగా చూద్దాం. విష్ణు సహస్రనామాలు కదూ పారాయణ చేస్తున్నాం. అసలు నామం అంటే ఏంటి? నామకరణం చేసినప్పుడు తల్లిదండ్రులు ఉంచేది కదూ. ఈ రోజుల్లో వెతికి వెతికి ఏవేవో పేర్లను పెట్టేసుకుంటున్నారు. కానీ పూర్వం అందరూ జ్ఞానవంతులు అవడం వలన పుట్టిన పిల్లవాడి లక్షణాల్ని అనుసరించి పేరు పెట్టుకునేవారు. ఉదాహరణకి పెద్ద కళ్ళు ఉంటే విశాలాక్షుడు అని పెట్టేవారు. అందరినీ సంతోషింపచేసే ప్రవృత్తి ఉంది అని తెలిస్తే రాముడు అని పెట్టేవారు. అందుచేత పేరు అంటే నామం అనేది ఆ వ్యక్తి గుణగణములను తెలిపేదన్నమాట. లేక లేక మన ఇంట్లో బాబు పుట్టాడు, మనందరికీ ఎంతో ముద్దు, వాడితోటిదే లోకమంతా. బోర్లా పడితే ముద్దు, పాకితే ముచ్చట, నిలబడితే మురిపము, ఇలా వాడి చేష్టలన్నింటినీ మనం చూసి సంతోషించి ఊరుకుంటామా? మన ఇంట్లో అందరం మాటి మాటికి తలుచుకుంటూ ఉంటాం. పక్కింటి వాళ్ళతో చెబుతాము, మన ఇంటికి వచ్చిన వాళ్ళందరితో చెబుతాము, మన వాళ్ళకు ఉత్తరాల్లో రాస్తాము. ఏం చేస్తున్నాం మనం? జాగ్రత్తగా గమనించండి. ఆ పిల్లవాడి రంగుని, రూపాన్ని, చేష్టల్ని తలుచుకుంటూ మన మనస్సులో పిల్లవా పిల్లవాడిపైనున్న ప్రేమను వృద్ధి చేసుకుంటున్నాం. మనసులో పిల్లవాడిపైనున్న ప్రేమ పొంగిపోయి మరి మనస్సు పట్టక కప్పు గిన్నెలో పోసిన పాలు కప్పు నిండిపోయి సాసర్లోనికి జారినట్లుగా ప్రవహించినట్లుగా మనస్సులోంచి ప్రేమ పొంగి పొంగి వాక్కుల రూపంలో బయటికి ప్రవహిస్తుంది. పిల్లవాడి గుణగణములను తలుచుకున్న కొద్దీ ఒక తృప్తి, ఒక సంతోషము, ఒక హాయి. ఇతరులతో దాన్ని పంచుకున్న కొద్దీ మరింత ఆనందము. పిల్లవాడి మీదనున్న ప్రేమ పిల్లవాడు ఆడుకునే బొమ్మల మీదకు, పిల్లవాని దుస్తుల మీదకు కూడా మరలుతుంది. వాటిని జాగ్రత్త చేసి మన ప్రేమను వ్యక్తపరుస్తాం. గమనించండి, ఈ ఉదాహరణకి మన పారాయణకి సంబంధం ఉందేమో. ఇది మొదటి భాగంగా మనం ఆపుదాం ఇక్కడికి. రెండో భాగాన్ని తర్వాత తెలుసుకుందాం. విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి? ఈ గ్రంథాన్ని మరల చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.